Hi friends, welcome to Firoz F B properties Nellore. మీ అందరి కోసం ఒక సెమీ కమర్షియల్ ప్రాపర్టీ అండి. ఒక మంచి రెంటల్ ఇన్కమ్ వచ్చే ప్రాపర్టీ. చాలామంది రెంటల్ ఇన్కమ్ వచ్చే ప్రాపర్టీ కావాలని చూస్తూ ఉంటారు. వాళ్ళందరి కోసం ఈరోజు ఒక మంచి రెంటల్ ఇన్కమ్ వచ్చే ప్రాపర్టీ, ఫుల్ రెంటల్ అండి. ఇది కూడా ట్వంటీ కే వరకు రెంట్స్ అయితే వస్తున్నాయి. Near by main road, government బ్యాంక్లో కూడా మీకు లోన్ వస్తుంది. ఇది nellore cityలో మనకు ఒక మంచి లొకేషన్లో వస్తుందండి ఈ ప్రాపర్టీ అయితే. మీ ప్రాపర్టీ ప్రైస్ వచ్చేసి ఫార్టీ ఎయిట్ ల్యాక్స్ అండి. Ground floor, first floor, second floor, టోటల్గా త్రీ ఫ్లోర్స్ కన్స్ట్రక్షన్ అనమాట. పన్నెండు అంకణాల సైట్లో ముప్పై ఆరు అంకణాల కట్టుబడితోటే మీకు త్రీ ఫ్లోర్స్ ఉన్నటువంటి ఇల్లు. ఈ ప్రాపర్టీ ఫేసింగ్ వచ్చేసి దక్షిణం వాకిలి అండి, సౌత్ ఫేసింగ్. ఇంటి ముందు మీకు ఫిఫ్టీన్ ఫీట్ రోడ్ అయితే ఉంటుందండి. ఫిఫ్టీన్ ఫీట్ రోడ్ మొత్తం కూడా ఇంటి ముందు. నియర్ బై మెయిన్ రోడ్ ఎట్లా అంటే మెయిన్ రోడ్కి జస్ట్ ఒక నాలుగో ఇల్లు, మెయిన్ రోడ్కి నాలుగో ఇల్లు. ప్రాపర్టీ లొకేషన్ వచ్చేసి మూలాపేట అండి. ప్రాపర్టీ చూడాలంటే వెంటనే స్క్రీన్ మీద వస్తున్న నెంబర్స్కి కాల్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి.